మార్చి 30, 2025 ఉగాది సంబరాలు. ఈ నెల 30వ తేదీన ఉగాది పండుగ సందర్భంగా పల్నాడు జిల్లా నరసరావుపేట మండలం ఇస్సపాలెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్న శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్రం నందు ఉగాది పండుగ సందర్భంగా మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండకు విచ్చేసిన ప్రభల నిర్వాహకులకు మరియు ఇస్సపాలెం దేవస్థానానికి తిరునాళ్లకు విచ్చేసిన ప్రభల నిర్వాహకులకు సుమారు 50 మందికి సత్రం కన్వీనర్ బత్తుల మురళి ఆధ్వర్యంలో ఘన సన్మానం ఏర్పాటు చేయటం జరుగును. ఈ కార్యక్రమంనకు సంబంధించిన కరపత్రాలను కన్వీనర్ బత్తుల మురళి చేతుల మీదుగా విడుదల చేయటం జరిగింది. ఈ కార్యక్రమం నందు చేగు వెంకటేశ్వరరావు, రావిక్రింది వెంకట సుబ్బారావు, వెల్లంపల్లి కేశవరావు, KML Prasad, AVRK Satyanarayana, Taduvai Srinivasarao, Boggarapu Brahmanandam, జల్లి శ్రీనివాసరావు, ప్రభల నిర్వాహకులు లక్ష్మీనారాయణ, కోటవాణి, దేవిశెట్టి సుధారాణి తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నరసరావుపేట శాసనసభ్యులు డాక్టర్ చదలవాడ అరవింద బాబు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ నాయకులు Gade Venkateswararao, Kotappakonda EO D Chandrasekhar, SF Palem దేవస్థానం ఈవో ఎం మాధవీదేవి, కనుమూరి రాజ్యలక్ష్మి, కొల్లి బ్రహ్మయ్య, కడం నాగజ్యోతి తదితరులు పాల్గొంటారని మీడియా ద్వారా తెలిపారు.
పల్నాడు జిల్లా నరసరావుపేట పట్టణం పక్కన ఉన్నటువంటి ఇస్సపాలెం శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన నిర్వహణ ఆధ్వర్యంలో బత్తుల మురళి గారి నిర్వహణలో సుమారు 50 మందికి ఆ రోజున ఉగాది పండుగ సందర్భంగా నరసరావుపేట పట్టణము మరియు పక్క గ్రామాలైనటువంటి ఎలక్ట్రిక్ ప్రభలు నిర్మించినటువంటి అవిసాయపాలెం, గురవాయపాలెం, కాకాని, ఉప్పలపాడు, చింతలపాలెం ఎలక్ట్రిక్ ప్రభలు మరి టౌన్లో దాదాపు 50 మంది సొంతగా నిర్మించుకొని కోటప్పకొండకు మరియు ఇసప్పాలానికి విచ్చేసినటువంటి ప్రభల నిర్వాహకులకు 50 మందికి ఆ రోజున సన్మానం జరుగుతుంది. ఇదే మొట్టమొదటిసారిగా ఇన్ని సంవత్సరాల్లో మా బత్తుల మురళి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారు, నర్సరావుపేట శాసనసభ్యులు, అలాగే గాదే వెంకటేశ్వరరావు గారు అధ్యక్షులు, ఉమ్మడి గుంటూరు జిల్లా జనసేన పార్టీ మరియు ఇతర అతిథులందరూ కూడా పాల్గొంటున్నారు. కావున తప్పనిసరిగా ప్రభల నిర్వాహకులు అందరూ పాల్గొని కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మేము ఇచ్చే ఆతిథ్యాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఇస్సపాలెం గ్రామం, నర్సరావుపేట మండలంలోని శ్రీ వాసవి ఆర్యవైశ్య అన్నదాన సత్ర నిర్వహణ కమిటీ, భోజనాల నిర్వహణ కమిటీ ఆధ్వర్యంలో 30-3-2025 అనగా ఆదివారం ఉగాది పండుగ రోజున 18వ వారం అన్నదాన సందర్భంగా మరియు ఇటీవల జరిగిన కోటప్పకొండ శివరాత్రి సందర్భంగా ఇస్సపాలెం మహంకాళి అమ్మవారి తిరునాళ్ళ సందర్భంగా నిర్మించిన ప్రభల యజమానులకి వారందరికీ సుమారు 50 మంది పైగా వారందరికీ సత్కారం చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మాకు పేర్లు నమోదు చేసిన వారు తప్పనిసరిగా హాజరై మా పురస్కారాన్ని అందుకోమని తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి గౌరవ శాసనసభ్యులు అరవింద్ బాబు గారు, ఇతర పెద్దలు అందరూ పాల్గొంటున్నారు. ఆదివారం ఉదయం 10:30 నుంచి ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని కార్యక్రమాన్ని విజయం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. తెలుగు సంవత్సరాది ఉగాది సందర్భంగా శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ఇస్సపాలెం గ్రామంలో శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎదురుగా ఉన్నటువంటి శ్రీ వాసవి అన్నదాన సత్రం అన్నదాన కమిటీ బత్తుల మురళీ గారు కన్వీనర్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఉగాది పురస్కారాలు మరి కోటప్పకొండ తిరునాళ్ళకి, అదేవిధంగా 50వ వార్షికోత్సవం శ్రీ మహంకాళి అమ్మవారి దేవస్థానంలో జరిగినటువంటి తిరునాళ్ళకి ఎలక్ట్రికల్ ప్రభలు కట్టిన వారికి, అదేవిధంగా వివిధ గ్రామాల నుండి నరసరావుపేట కానీ ఇతర గ్రామాల నుండి ఈ రెండు వైపులు కూడా ప్రభలు కట్టిన వారికి మరి వారికి ఉగాది పురస్కారాల సందర్భంగా వారికి అందరూ కూడా సన్మాన కార్యక్రమం అనేది మా బత్తుల మురళీ గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నది. కావున ఈ కార్యక్రమమునకు ముఖ్య అతిథులుగా నరసరావుపేట శాసనసభ్యులు చదలవాడ అరవిందబాబు గారు, అదేవిధంగా త్రికుటేశ్వర స్వామి దేవస్థానం కోటప్పకొండ ఈవో గారు డి చంద్రశేఖరరావు గారు, అదేవిధంగా కొల్లి బ్రహ్మయ్య గారు, అదేవిధంగా ఇసప్పాల మహంకాళి అమ్మవారి దేవస్థానం ఎన్ మాధవీదేవి గారు ఈ కార్యక్రమానికి వస్తున్నారు ముఖ్య అతిథులుగా. కావున ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ ఉగాది పురస్కారాలను అదేవిధంగా ఆహ్వానాలను ప్రతి ఒక్కరు కూడా స్వీకరించి మరి బత్తుల మురళి గారు చేసేటువంటి కార్యక్రమానికి మీ అందరూ కూడా విచ్చేసి విజయవంతం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాము. ఇట్లు ఆర్యవైశ్య అన్నదాన సత్రం, ఇస్సపాలెం గ్రామం.